A star న్యూస్కి స్వాగతం. నా పేరు సంజు. నేటి వార్తా ముఖ్యాంశాలు. రెక్కాడితే గాని డొక్కాడని పేదవాడి జీవితాన్ని కూటమి ప్రభుత్వం అతలాకుతలం చేసిందని అనకాపల్లి నియోజకవర్గ ఆమ్ ఆద్మీ పార్టీ ఇన్ఛార్జ్ కొణతాల హరినాథ్ బాబు పేర్కొన్నారు. అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో ఫుట్పాత్పై చిన్న చిన్న వ్యాపార నిర్మాణాలను జీవీఎంసీ అధికారులు ముందస్తు నోటీసులు లేకుండా తొలగిస్తున్న చర్యలపై ఆమ్ ఆద్మీ పార్టీ హరినాథ్ బాబు నిరసన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ రాజకీయ నాయకుల కటౌట్లు నెలల తరబడి ఉండొచ్చు, కానీ అద్దెలు ఆర్సీలు చెల్లించే చిన్న వ్యాపారులపై మాత్రం ఇలాంటి చర్యలు చేపట్టడం అన్యాయమని అన్నారు. తొలగించడం సులువు, మళ్లీ నిర్మించుకోవడం అయ్యే ఖర్చు గురించి కూడా ఆలోచించాలని ఆయన మరోసారి విజ్ఞప్తి చేశారు. ప్రజలు ఓట్లతోనే అధికారంలోకి వచ్చిన నాయకులు ప్రజల్ని చిన్నచూపు చూడడం తగదని అన్నారు. తొలగించిన చిన్న వ్యాపారులకు ప్రత్యామ్నాయ స్థలాలు చూపించి న్యాయం చేయాలని అధికారులను కోరారు.
నమస్కారం, నా పేరు హరినాథ్ బాబు. నేను అనకాపల్లి ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ఇన్ఛార్జిని. ప్రస్తుతానికి మనం అనకాపల్లి నెహ్రూ చౌక్ జంక్షన్లో ఉన్నాం. నా వెనకాతలు ఉన్నవన్నీ కూడా జీవీఎంసీకి సంబంధించినటువంటి షాప్స్. వీళ్ళు ఎవ్రీ మంత్ రెంట్ కడుతున్నారు, కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నారు. జీవీఎంసీ కమిషనర్ గారికి ఫుట్పాత్ మీద దుకాణాలు తొలగించాలని చెప్పి ఏదో ఆదేశం వచ్చింది. చాలా సంతోషం, ఫుట్పాత్ మీద తొలగిస్తున్నారు, మేము కూడా హర్షం వ్యక్తం చేస్తాం. కానీ నేమ్ బోర్డులు ఏం చేసాయి? నోటీస్ ఇవ్వకుండా మీరు వాళ్ళ మీదకి వెళ్ళడం ఎంతవరకు సమంజసం చెప్పండి. ఓ నోటీస్ ఇవ్వాలిగా, మీకు ప్రతి నెల రెంట్ కడుతున్నారు కదా షాప్ యజమానులు, బయటోడు కాదు కదా, ప్రభుత్వం షాపులే కదా ఇవి. మరి ప్రభుత్వం షాపులో రెంట్ కట్టేటప్పుడు ఆ షాపులో ఉన్న వాళ్ళకి నోటీస్ ఇచ్చి మీరు ఇన్ని రోజుల్లోపు తొలగించకపోతే మేము తొలగిస్తామని చెప్పడంలో తప్పేంటి? ఇది ప్రజాస్వామ్య దేశమేనా, లేదంటే ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేసుకెళ్ళిపోవడమేనా? అంటే ప్రజలకి ఓట్లు వేసిన వాళ్ళకి న్యాయం జరగాలని ఏమీ ఉండదా? ఇంత ఘోరంగా ఎందుకు వ్యవహరిస్తున్నారో అర్థం కాలేని పరిస్థితి ఉంది. ఇది చాలా తప్పు. మరి ఇవాళ బోర్డులు అవి పీకేశారు, మళ్ళీ ఇవన్నీ కట్టుకోవాలంటే వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది? మరి పేదోళ్ళు ఇలాగే హింసిస్తే వాడు ఏ రకంగా అభివృద్ధి చెందుతాడు? అలాగే రోడ్డు పక్కన ఉన్నటువంటి చిన్న చిన్న దుకాణాలన్నీ తీసేశారు. Well and good. వీళ్ళు ఆశీలు కడుతున్నారు. వీళ్ళు ఆశీలు కడుతున్నప్పుడు మీరు అలా తొలగిస్తే, మీరు ఈ ఆశీలు కట్టి ఇన్నాళ్ళు రోజు కడుతున్నప్పుడు వాళ్ళకి మీరు న్యాయం ఏం చేసినట్టు? మరి ఆశీల పాట ఎందుకు పెడుతున్నట్టు చెప్పండి సమాధానం. ఆశీల పాట పెట్టాలి, ఆశీలు దండాలి, రోడ్డు మీద దుకాణాల దగ్గర డబ్బులు తీసుకోవాలి, రోడ్డు మీద మాత్రం దుకాణాల రోజు పీకేయాలి. ఏంటి చట్టం మీరే రాసి చట్టాన్ని మీరే అనుసరిస్తూ మీకు నచ్చినట్టుగా చేసుకుని వెళ్ళిపోతే ఇది ప్రజాస్వామ్యమేనా కాదా? నేమ్ బోర్డులు తీస్తున్నారు, అందరికీ ఒకలా ఎందుకు నేమ్ బోర్డు ముట్టుకోవాలి? కొన్ని కొన్ని పొలిటికల్ రికమెండేషన్ ఉంటే ఆ నేమ్ బోర్డు పుట్టుకోవట్లేదు. అది లేని వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు అలజడి చేస్తున్నారు. అది సమంజసం కాదు. ఎందుకంటే ఎన్నో ఊర్లో మీరు జీవీఎంసీ కమిషనర్గా చేసి వచ్చారు, ఎక్కడా శాశ్వతం కాదు ఇదంతానా. కాబట్టి తక్షణమే రెండోది, అవి అడ్డొస్తున్నాయి. ఓకే, రాజకీయ నాయకులు పుట్టినరోజుల కోసం కటౌట్లు పెడుతున్నారు, చాలా సంతోషం. పుట్టినరోజు కాకుండా వారంగా అదనంగా ఒక వారం రోజులు అదనంగా ఇవ్వండి రోడ్డు మీద పెట్టుకోవడానికి. నెలల తరబడి ఆ కటౌట్లు అలా వదిలేస్తున్నారు. 40 అడుగులు కటౌట్లు, 15 అడుగులు స్థలం ఆక్రమిస్తున్నారు. మరి అది ట్రాఫిక్ జామ్ ఉండదా? నడిచేవాడికి ఆ కటౌట్ అడ్డుగా రాదా? అన్ని చోట్ల ఉన్నాయి. మొన్న హైవేలో పెట్టారు, అది గాలివానకు పడిపోయింది. దాన్ని తొలగించడానికి నానా ఇబ్బందులు పడ్డారు. పర్మిషన్ ఇవ్వండి, వద్దని లేదు, కానీ 4-5 డేస్ తర్వాత తొలగించాలి. ఓ సంతకం తీసుకోండి. రాజకీయ నాయకుడు అయితే మాత్రం ప్రజలు ఓట్లు ఎత్తారు కదా నాయకుడు, ఓడిపోతే మామూలే కదా. మరి ఆ దానికి ఎందుకు వాళ్ళు చూసి మీరు భయపడుతున్నారు? ఎందుకు మీరు సిన్సియర్గా ఉద్యోగం చేయలేకపోతున్నారు? కాబట్టి నోటీస్ ఇచ్చిన తర్వాత తొలగిస్తారని చెప్పి మేము జీవీఎంసీ కమిషనర్ గారిని, చిరు వ్యాపారులు తొలగిస్తున్నారు కదా, వాళ్ళకి ఎక్కడో దగ్గర స్థలం చూడండి, అరే బాబు మీరు ఇక్కడ ఉండండి అని చెప్పండి, అప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు, వాళ్ళు ఇబ్బంది పడరు. చిరు వ్యాపారులు కోటీశ్వరులు అందరూ ఓట్లు అయితేనే నాయకులు అవుతారు. వాళ్ళకి నాలుగు పన్నులు కడుతున్నారు కాబట్టి మీ అందరికీ జీతాలు వస్తున్నాయి. అందరి తాలూకా మనంతో మీద బ్రతుకుతూ తిరిగి ప్రజల మీద ఈ రకంగా చేయడం ఏం బాగాలేదు. తక్షణమే చిరు వ్యాపారులకు ఎక్కడ స్థలం చూడండి. మరి రైతు బజార్ అన్నారు, అది అలాగే ఎన్టీఆర్ మార్కెట్లో కడతామన్నారు, అది అలా పెండింగ్లో ఉంది. ఎంతవరకు వచ్చింది కూడా ఇప్పుడు పేపర్ రూపంలో కూడా అనౌన్స్మెంట్ ఏమీ లేదు. అది ప్రారంభమైతే చాలామంది అక్కడికి వెళ్ళిపోతారు, రోడ్లన్నీ చాలా ఖాళీగా ఉంటాయి. ఎంత చెప్పినా సరే అధికారుల స్పందన లేదు. ప్రజల్ని ఇబ్బంది పెట్టామా లేదా, మనం వర్క్ చేసామా లేదా అనుకుని మీరు వెళ్ళిపోతున్నారు తప్ప దీనివల్ల ప్రజలు చాలామంది ఇబ్బంది పడతారు. కాబట్టి నోటీస్ ఇవ్వండి. జీవీఎంసీ షాపులు అద్దుకున్న వాళ్ళందరికీ నోటీస్ ఇవ్వండి, ప్రైవేట్ వాళ్ళు కూడా నోటీస్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీరు తొలగిస్తే ధర్మం న్యాయం ఉన్నట్టు, లేదంటే మీరు అధర్మంగా వెళ్తున్నట్టే. ప్రజలు ప్రతిదీ గమనిస్తారు, ప్రతి నాయకుడిని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు, ప్రతి అధికారిని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. కాబట్టి అనకాపల్లిలో పెద్ద పొలిటికల్ ఏరియా కాబట్టి ప్రతిదీ కూడా త్రూ రికార్డుగా వెళ్తారని చెప్పి జీవీఎంసీ కమిషనర్ గారిని మనస్ఫూర్తిగా కోరుతూ డిమాండ్ చేస్తున్నాను. నమస్తే.